సార్, నన్ను గుర్తుపట్టలేదు కదా? ఇంకో విషయం, గమ్మత్తైన విషయం. దారుణం జరగబోయే సమయంలో ఓ అమాయకురాలు వచ్చింది, ఈయనే తన భర్త అంటూ. కాదని చెప్పడానికి ప్రయత్నించా. సిలిండర్ పేల్చుకొని సూసైడ్ చేసుకుంటా ఉంది.
ఓ, గమ్మత్తైన విషయమే.
ఆ బుర్రకు బుద్ధొచ్చే వరకు నువ్వు ఆవిడతో బుద్ధిగా ఉండు.
అవునవును, సిలిండర్ పేలిపోతే మళ్ళీ వంట కష్టమవుద్ది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు.
నాకు కూడా. మీరు నాటకాలు చూస్తారా? మేము డ్రామా మెగాస్టార్.
ఆహా.
చాలామంది అభిమానులు ఉన్నారు. చొక్కాలు చించుకుంటారు.
ఆహా, మరి లేడీ అభిమానులు లేరా?
వాళ్ళే ఎక్కువ.
మరి వాళ్ళేం చించుకుంటారు?
<laughs>